Hi friends, welcome to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. శ్రావణ మాసం సందర్భంగా పండుగలు, పెళ్ళిళ్ళు, శుభకార్యాల సందడి మొదలైంది. సాధారణంగా ఈ సీజన్లో చాలా వరకు మహిళలు పసిడిని కొనుగోలు చేస్తూ ఉంటారు. బంగారం మన సంస్కృతి సాంప్రదాయంలో ముడిపడి ఉంది. ఒకప్పుడు బంగారం అనగానే ఆభరణాలుగా మాత్రమే వాడుకునేవారు. కానీ ఇప్పుడు పెట్టుబడి పెట్టాలనుకునే వారికి మంచి సాధనంగా మారింది. పసిడితో పాటు వెండికి కూడా మంచి గిరాకీ ఉంది. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం అరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారం డెబ్బై మూడు వేల నలభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి తొంభై రెండు వేల తొమ్మిది వందల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.